హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు వీడియోలో నేను బియ్యపిండి అట్లను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బియ్యపిండి అట్లు చాలా రుచిగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. కేవలం బియ్యపిండి ఒక్కటి ఉంటే సరిపోతుంది. కమ్మనైన బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెని తీసుకొని బియ్యపిండిని అయితే గిన్నెలో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని వాటర్ని వేసుకొని పిండిని అయితే కలుపుకోవాలి. మనం ముందు రోజు బ్రేక్ఫాస్ట్కి ప్రిపరేషన్ చేసుకోలేనప్పుడు ఇలా బియ్యపిండితో ట్రై చేయండి, చాలా రుచిగా అయితే ఉంటాయి. పిండిని ఇలా పల్చగా కలుపుకోవాలి. పిండిని చిక్కగా కాకుండా మరీ మనం రవ్వ దోశ కలుపుకున్నట్టు మరీ పల్చగా కాకుండా ఇలా మీడియంగానైతే పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెనంని పెట్టుకొని వేడి చేసుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ని మొత్తం పెనంకి అప్లై చేసుకోవాలి. ఇలా పెనంకి ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్తో తుడుచుకోవాలి. లేదంటే ఉల్లిపాయని సగానికి కట్ చేసుకొని అయినా తుడుచుకోవచ్చు, ఉల్లిపాయతోనైనా. తర్వాత మనం అట్టు వేసుకునే ప్రతిసారి ఇలా పిండినైతే కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్తో కానీ ఒక స్పూన్తో కానీ ఇలా అట్టునైతే వేసుకోవాలి. ఇలా అట్టును వేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అయితే అట్టును కుక్ చేసుకోవాలి. నేనైతే పక్కన టీ పెట్టేశాను. ఈ అట్లు ఎలా తిన్నా చాలా రుచిగా ఉంటాయి. ఏ చట్నీతో తిన్నా కూడా టమాటో చట్నీ, పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, ఆవకాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ, మామిడికాయ చట్నీ దేంతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. హనీతో కూడా తినొచ్చు, హనీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని రెండు వైపులా దూరగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే కమ్మనైన అట్లు అయితే రెడీ అయిపోతాయి. నేను మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను. మనం అట్టు వేసుకున్న ప్రతిసారి అయితే పిండిని కలుపుకోవాలి, లేదంటే మొత్తం పిండి పిండి కిందికి ఉంటుంది, ఓన్లీ వాటర్ మాత్రమే పైన పేరుకుంటాయి. కాబట్టి ప్రతిసారి అట్టు వేసుకున్న ప్రతిసారి అయితే పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అట్టునైతే వేసుకోవాలి. పెనంకి ఫస్ట్ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. అట్టు వేసుకున్న తర్వాత అట్టు పైన అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత కవర్ చేసుకొని ఒక నిమిషం పాటు అయితే కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మనకు కాలినట్టు తెలుస్తుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకొని రెండు వైపులా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత అట్టును తీసుకొని సర్వ్ చేసుకోవాలి.
మా పిల్లలైతే హనీతో తిన్నారు. హనీతో కూడా చాలా బాగుంటుంది. పెరుగులో షుగర్ వేసుకొని కలుపుకొని అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, అలా కూడా తినొచ్చు. ఇలా అట్టు వేసుకొని అట్టు పైన ఆయిల్ని వేసుకొని తర్వాత ఒక మూతని కవర్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కుక్ అయిన తర్వాత మూత తీసుకొని కాలిందో లేదో చెక్ చేసుకొని కాలిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. మరొక వైపుకు తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలాగే అట్లన్నింటినీ వేసుకోవాలి. కావాలంటే ఇందులో చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లెయిన్గా చేశాను. ప్లెయిన్గానైనా అలా అయినా ఎలా అయినా బాగుంటాయి ఈ దోశలు అయితే. టీతో కూడా బా చాలా బాగుంటాయి ఇవి. టీతో తిన్నా కూడా బాగుంటాయి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కమ్మనైన అప్పటికప్పుడు చేసుకునే బియ్యపిండి అట్లు అయితే రెడీ అయిపోతాయి. నేనైతే ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ కోసం నేనైతే బియ్యాన్ని అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని రైస్ని అయితే నానబెట్టుకుంటున్నాను. తర్వాత మనం ముందు రోజు వీడియోలో నేను బొబ్బట్లను పెట్టాను కదా, బొబ్బట్లు చేసిన రోజు మనం వడకట్టుకున్న పప్పు నీళ్ళు ఉన్నాయి కదా, వాటితోనైతే కట్టుచారు చేద్దాం అనుకుంటున్నాను పప్పు రసంతో. దానికోసం అయితే చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే బీరకాయ కర్రీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే బీరకాయలను ఇలా పీల్ తీసుకుంటున్నాను. బీర బీరకాయలను కడుక్కొని పీల్ తీసుకుంటున్నాను. ఇలా పీల్ తీసుకున్న తర్వాత చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ ఒక పక్కన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. రైస్ని అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు బీరకాయ కర్రీ కుక్ చేసుకుందాం. బీరకాయ కర్రీ కుక్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. మనం కర్రీస్లలోకి ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుంటేనే కర్రీస్ చాలా బాగుంటాయి. నేనైతే చిన్నగా కట్ చేసుకుంటాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపుని వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలను వేసుకోవాలి. నేను బీరకాయ ముక్కలను అయితే చిన్నగా కట్ చేస్తాను. నాకు చిన్నగా కట్ చేస్తేనే నచ్చుతుంది, అందుకే నేనైతే చిన్నగా కట్ చేసుకుంటాను. బీరకాయ ముక్కలను వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని బీరకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు నూనెలో మగ్గించుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా కట్టుచారులోకి అనేసి చింతపండు రసం అయితే తీసుకొని రెడీగా ఉంచుకుందాం. ఇక్కడ రైస్లో వాటర్ అయితే ఎగిరిపోయాయి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని రైస్ని అయితే మగ్గించుకుందాం. నేనైతే చింతపండు రసంని కంపల్సరీగా వడకట్టుకుంటాను. ఇవేమో పప్పు పప్పు నీళ్ళు, మనం బొబ్బట్లు చేసుకున్నప్పుడు మిగిలిన పప్పు నీళ్ళు, వాటిని అయితే ఒక గిన్నెలో వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసంని కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదుకు తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకొని ఆరు నుంచి ఏడు ఏడు నిమిషాల వరకు అయితే చారునైతే మరిగించుకోవాలి. ఇక్కడ బీరకాయ ముక్కలు నూనెలో మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఉప్పు కారం తినే మోతాదును బట్టి వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కూర దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. కూర అయితే దగ్గర పడిపోయింది. బీరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు చివరిగా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. లేదంటే దీనికి బదులుగా ధనియాల పొడినైనా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చారు కూడా మరిగిపోయింది. ఆరేడు నిమిషాలు అయితే మనం మరిగించుకున్నాం కదా. ఇప్పుడు చారులోకి పోపునైతే పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇంగువని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని పోపు రెడీ అయిపోయింది కదా. ఈ రెడీ అయిపోయిన పోపునైతే చారులో వేసుకోవాలి, కట్టు చారులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అయితే మరిగించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మరిగించుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ చారులోకి దిగి చాలా బాగుంటుంది కట్టుచారు అయితే. కావాలంటే కరివేపాకును కూడా వేసుకోండి. కాకపోతే కరివేపాకు నేను పోపులో వేశాను కదా, అందుకోసం అయితే మళ్ళీ నేను కరివేపాకు వేయట్లేదు. ఇలా చేసుకుంటే కమ్మనైన కట్టుచారు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఉగాది పండుగ రోజు ఇలా ట్రై చేయండి. మిగిలిన పప్పు నీళ్ళతోని చాలా రుచిగానైతే ఉంటుంది. అలాగే నేను ప్లెయిన్ లస్సీని చేశాను. ప్లెయిన్ లస్సీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని పెరుగునైతే వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా చక్కెరనైతే వేసుకోవాలి. వాటర్ని కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే పల్చగా అవుతుంది. ఒకవేళ మీకు పల్చగానైనా నో ప్రాబ్లం అనుకుంటే కొంచెం ఎక్కువనైనా వేసుకోండి. కొంచెం వాటర్ తక్కువగా వేసుకుంటే లస్సీ అనేది చిక్కగా వస్తుంది, అంతే. ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న స్వీట్ లస్సీని గ్లాస్లో వేసుకుంటే కమ్మనైన స్వీట్ లస్సీ అయితే, ప్లెయిన్ లస్సీ అయితే రెడీ అయిపోతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.